Hello hi, welcome back to my channel Ismart smiley. అయితే ఈరోజు పూల్ మఖానాతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా. దీనికోసం కావాల్సిన పదార్థాలు మఖానాలు, ఇంకా జీడిపప్పు, కిస్మిస్, షుగర్ అండి, ఇంకా పాలు. ఒక బౌల్లోకి అయితే కొంచెం నెయ్యినైతే తీసుకొని ఈ మఖానాలను అయితే లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెడితే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడైతే వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకొని అదే బౌల్లో ఇంకా కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు ఇంకా కిస్మిస్ని అయితే మంచిగా ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇంతకు ముందుకు మనము పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న మకానాలు సగం మకానాలను అయితే ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని అందులో ఒక నాలుగు ఇలాచీలు, ఒక నాలుగు జీడి జీడిపప్పులు వేసి మంచి పౌడర్లా చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంతకు ముందుకు మనము ప్యాన్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి. అదే ప్యాన్లో ఒక వన్ లీటర్ వరకు అయితే పాలనైతే తీసుకొని బాగా మసిలే వరకు ఉంచాలండి. దాంట్లో పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న మకానాలను కూడా యాడ్ చేయాలండి. ఒక ఒక ఐదు నిమిషాల వరకు ఈ మకానాలన్నింటినీ పాలల్లో మంచిగా ఉడకనివ్వాలండి. ఈ పూల్ మకానాలు తామర గింజల వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. వీటిలో ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కొవ్వులు తక్కువగా ఉంటాయి, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇంకా డయాబెటిక్ ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికైతే ఇది ఒక మంచి బ్రేక్ఫాస్ట్ లాగా అయితే పనిచేస్తుందండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. ఇలా పాలు కొద్దిసేపు మరిగిన తర్వాత ఇంతకుముందు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి మకానా ఇంకా బాదం పౌడర్, అది ఇందులో అయితే మిక్స్ చేసి మరి ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని ఇలా మంచిగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక హాఫ్ కప్ అండి, హాఫ్ కప్ వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. షుగర్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు యాడ్ చేసుకోవచ్చండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే దీన్ని ఉడికించాలండి. చూస్తున్నారు కదా, ఇంతకు ముందుకు మనం ఆ పౌడర్ యాడ్ చేయగానే ఇది మంచిగా చిక్కపడుతుందండి. ఇలా ఒక ఐదు నిమిషాలు షుగర్ వేసి ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఇందులోనే మనం ఇంతకు ముందుకు వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పూల్ మఖానా పాయసం అయితే రెడీ అండి. ఒకసారి అయితే మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.